So good afternoon friends, welcome to my channel. So ఈరోజు చాళుక్యుల కాలంలో, వేములవాడ చాళుక్యుల కాలంలో సామాజిక అభివృద్ధి గురించి తెలుసుకుందాము. సో వీరి కాలంలో సాంఘిక పరిస్థితి అంటే సామాజిక సాంఘిక పరిస్థితి తెలుసుకోవడానికి ఆ కాలపు శాసనాలు ఉపయోగపడతాయి అన్నమాట. సో వీళ్ళ కాలంలో వైదిక బ్రాహ్మణ మతం ప్రాధాన్యతను పొంది వర్ణ వ్యవస్థ స్థిర రూ స్థిర రూపాన్ని దాల్చిందనమాట. అంటే ఎక్కువగా అన్ని కాలాల్లో ఉన్నట్టుగానే ఈ ఈ యుగంలో కూడా బ్రాహ్మణ మతమే అత్యధిక ప్రాధాన్యతను పొందిందనమాట. ఓకే, వర్ణాశ్రమ ధర్మరక్షణ అనేది వీరి కాలంలో చక్కగా జరిగినట్లు జరుగుతుంది. అంటే వర్ణాశ్రమ ధర్మరక్షణ అంటే ఏంటి అంటే అంటే వర్ణాశ్రమ ధర్మం అంటే ఏంటి మనకి? సో బ్రాహ్మణులు, తర్వాత ఏంటి బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు ఉంటారు కదా. సో ఆ ధర్మ పరిరక్షణ అనేది వీళ్ళ కాలంలో చక్కగా జరిగిందని చెప్పేసి తెలుస్తుంది. చాతుర్వర్ణ వ్యవస్థకు ఈ కాలంలో చాలా మార్పులు ఏర్పడ్డాయి. ఏంటి అంటే ఆ మార్పులు వృత్తులను బట్టి వలసలు, ఓకేనా? అంటే కుల వృత్తులు ఉంటాయి కదా, ఆ కుల వృత్తులను బట్టి వలసలు కూడా ప్రారంభమయ్యాయన్నమాట. ప్రాంతీయ ప్రాతిపదికలను బట్టి వేరు వేరు మతాల ప్రభావాన్ని బట్టి కూడా చాలా కులాల్లో విభాగాలు ఏర్పడ్డాయి. అంటే ఇంతకుముందు మనకి ఏంటి అంటే వృత్తుల పరంగా మాత్రమే కుల వ్యవస్థ అనేది ఉండేది, అంటే కుల వృత్తుల ద్వారా ఉండేది. కానీ ఈ చాళుక్యుల వేములవాడ చాళుక్యుల యుగంలో ఏంటి అంటే ప్రాంతీయ ప్రాతిపదిక అంటే వాళ్ళు నివసిస్తున్నటువంటి ప్రాంతాన్ని బట్టి కూడా వేరు వేరు మతాల ప్రభావాలను బట్టి కూడా చాలా కులాలలో విభాగాలు ఏర్పడ్డాయి అనమాట. సో అట్టడుగు వర్గాల వారి జీవన విధానంలో సామాజిక పరమైన ఉన్నతి ఈ దశలోనే లభించింది. అట్టడుగు వర్గాలంటే ఎవరు? శూద్రులు అనమాట. అంటే వాళ్ళ జీవన విధానంలో కూడా సామాజిక పరమైన ఉన్నతి అంటే శూద్రులు కూడా ఉన్నత కులాల ఉన్నత కులాలలాగా సంస్కృతీకరణ చెందడం అనేది మనకి ఈ వేములవాడ చాళుక్యుల కాలంలో జరిగిందనమాట. సో ఎవరైనా వారి అభిష్టాలను బట్టి దాన ధర్మాలు చేసుకునే హక్కు ఈ యుగం నుంచే అమల్లోకి వచ్చింది. అంటే ఎవరైనా వాళ్ళు శూద్రులైనా, ఒకైనా క్షత్రియులైనా, వైశ్యులైనా, ఏ వర్ణం వాళ్ళైనా సరే వాళ్ళ ఇష్టానుసారం దాన ధర్మాలు చేసుకునే హక్కు కూడా మనకి చాళుక్యుల కాలం నుంచి అమల్లోకి వచ్చిందనమాట. అట్లాగే అందరికీ లభ్యం కానటువంటి సంస్కృత విద్య ఈ యుగం నాటికి ఈ యుగం నుంచి అందరికీ లభించింది. ఎందుకంటే ఒకప్పుడు సంస్కృత విద్య అనేది ఓన్లీ బ్రాహ్మణులకు మాత్రమే అందుబాటులో ఉండేదన్నమాట. కానీ వేములవాడ చాళుక్య కాల చాళుక్యుల కాలానికి వచ్చేసరికి ఈ సంస్కృత విద్య అనేది అందరికీ కూడా, అన్ని వర్ణాల వారికి, అన్ని కులాల వారికి కూడా లభించింది. సో ఎవరి కుల ధర్మాలు వాళ్ళు నిలుపుకోవడం కోసం, ఎవరి కుల ధర్మాలను వాళ్ళు మార్చుకోవడం కోసం, వాళ్ళ స్వయం నిర్ణయం తీసుకోవడం కోసం ఆ కులాల వారికే ఉండేదన్నమాట. అంటే ఇప్పుడు సపోజ్గా శూద్రులు ఉన్నారు, క్షత్రియులు ఉన్నారు. ఇంతకుముందు ఏంటి అని అంటే ఓన్లీ బ్రాహ్మణులు, అగ్రవర్ణాల వాళ్ళకే అన్ని విషయాలలో ఇంపార్టెన్స్ ఉండేది, ఓకేనా? సో శూద్రులైనటువంటి చిన్న కులాల వారికి అవకాశం ఉండేది కాదు. కానీ వేములవాడ చాళుక్యుల కాలంలో ఏంటి అంటే ఎవరి కులధర్మం, ఏ కులధర్మాన్ని ఆ కులం వాళ్ళు నిలుపుకోవచ్చు. సో ఏ కులం వాళ్ళు ఆ కులాన్ని మార్చుకోవచ్చు. నెక్స్ట్ ఏ కులం వాళ్ళైనా స్వయం నిర్ణయం తీసుకునే అధికారం అనేది ఆ పర్టికులర్ కులాల వాళ్ళకే ఉండేదన్నమాట. అప్పటి సామాజిక పరిస్థితులను బట్టి కొన్ని రకాల వేడుకలు కొన్ని కులాల వారికే పరిమితమయ్యేది. సో వేరువేరు కులాల గౌరవ మర్యాదలకి, కులపు హెచ్చు తగ్గులకి సంబంధించిన శాసనాలు కూడా ఈ కాలంలో కనిపిస్తాయి. అంటే ఏదైనా కొన్ని వేడుకలు ఉంటాయి కదా, కొన్ని ఫంక్షన్స్ అనేది కొన్ని కులాలు మాత్రమే చేసుకునేటువంటి అవకాశం అనేది ఉండేదన్నమాట. సో కానీ వేరు వేరు కులాలకు సంబంధించినటువంటి గౌరవ మర్యాదలు కానీ, కులాలలో హెచ్చు తగ్గులు అంటే ఆ కులం అగ్ర కులం, ఈ కులం తక్కువ కులం అనే కుల హెచ్చు తగ్గులకు సంబంధించిన శాసనాలు కూడా ఈ వేములవాడ చాళుక్యుల కాలంలో కనిపిస్తాయి అన్నమాట. ఈ కాలంలో వివిధ కులాలు, వర్ణాలు, వాళ్ళ మధ్య వివాహ సంబంధాలు, సహపంక్తి భోజనాలు అంటే అందరూ కలిసి భోజనం చేసే వాటి గురించి స్పష్టంగా అనేది మనకి తెలియడం లేదు. అంటే దీనికి సంబంధించినటువంటి శాసనాలు ఏమి కూడా లేవన్నమాట. సో నెక్స్ట్ మనకి బ్రాహ్మణులే కదా హైయెస్ట్ క్యాస్ట్. సో కాబట్టి బ్రాహ్మణులు చాతుర్వర్ణ వ్యవస్థలో ప్రథమ స్థానంలో ఉండేవాళ్ళు. ఇది అన్ని యుగాల నుంచి వస్తున్న విషయమే. బ్రాహ్మణులు చాతుర్వర్ణ వ్యవస్థలో ఫస్ట్ ప్లేస్లో ఉంటారు. ఈ యుగంలోని శాసనాలు వీళ్ళ గురించి తెలియజేస్తున్నాయి. మరి ఆనాటి సమాజంలో ఎక్కువగా సంస్కృత విద్యను అభ్యసించి వేద వేదాంగాల విద్యలను అభ్యసించడము, ఓకేనా, అధ్యాపనల్ని బాధ్యతగా స్వీకరించిన కారణంగా వీళ్ళకి ప్రత్యేక స్థానం అనేది ఉండేది. అంటే ఎక్కువగా వీళ్ళు సంస్కృత విద్యను అభ్యసించడం వల్ల మరియు వేదాలను అభ్యసించడం వల్ల అధ్యాపన ఈ అధ్యాపనల్ని కూడా బాధ్యతగా అంటే ఇది ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకున్న కారణంగా వీళ్ళకి సమాజంలో బ్రాహ్మణులకి ప్రత్యేక స్థానం అనేది ఉండేదన్నమాట. సో చాళుక్య రాజవంశాల యొక్క శాసనాలన్నింటిలో కూడా బ్రాహ్మణుల ప్రస్తావన అనేది ఉండేది. చాలామంది చక్రవర్తులు బ్రాహ్మణులకు అగ్రహారాలను దానంగా కూడా ఇచ్చారని మనకు తెలుస్తుంది. చాళుక్య యుగంలో పాలక వంశాలకు బాసటగా నిలిచినటువంటి మంత్రులు, దండనాయకులు వీళ్ళందరూ కూడా బ్రాహ్మణులే. అంటే పరిపాలనలో సహాయం చేసే వాళ్ళు ఉంటారు కదా రాజ ఉద్యోగులు. సో చాళుక్య యుగంలో రాజుకు చక్రవర్తికి సహాయం చేసేటువంటి మంత్రులు, దండనాయకులు వీళ్ళందరూ కూడా బ్రాహ్మణులే అనమాట. ఓకేనా. అట్లాగే మత రాజకీయ రంగాల్లో ఏర్పడినటువంటి అసంతృప్తి, రాజాదరణ ఈ ఇటువంటి ఇతి బాధల కారణంగా బ్రాహ్మణ కుటుంబాలు తొమ్మిదవ శతాబ్దం నుంచి వలసలు వెళ్ళారు. అంటే రాను రాను ఏమైంది అని అంటే మత విషయాలలో రాజకీయ రంగాల్లో ఏర్పడినటువంటి అసంతృప్తి అనమాట. బ్రాహ్మణులకు కలిగినటువంటి అసంతృప్తి కారణంగా రాజు యొక్క అస ఆదరణ కూడా వాళ్ళకి తగ్గి తగ్గడం జరిగింది. ఓకేనా. సో కాబట్టి ఇలాంటి బాధల వల్ల వీళ్ళు ఏం చేశారు అంటే బ్రాహ్మణ కుటుంబాలు సో తొమ్మిదవ క్రీస్తు శకం తొమ్మిదవ శతాబ్దం నుండి ఇక వలసలు వెళ్ళిపోయారనమాట. ఓకేనా. అట్లాగే మనకి ఇంకా ఏంటి అంటే ఇలా వలసలు వెళ్ళిన వారికి వారికి పాలకులే వసతులు కల్పించారు. ఎవరైతే వలసలు వెళ్ళిపోయారో సో ఎక్కడికి వలసలు వెళ్ళారో అంటే ఏ ఊరికైతే వాళ్ళు వలస వెళ్ళారో ఆ ఊరి పాలకులే ఈ బ్రాహ్మణులకి వసతులు కల్పించే వాళ్ళు అనమాట. సో చాళుక్యుల కాలంలో ఘంటసాల ప్రాంతంలో రెండు వేల బ్రాహ్మణ కుటుంబాలకు ఇళ్ల స్థలాలు ఇవ్వబడ్డాయి. సో దీనికి ఆధారం ఏంటి అంటే ఘంటసాల ప్రాంతంలో రెండు వేల బ్రాహ్మణ కుటుంబాలకి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. వీరి కాలంలో జన్మతః వీరికి సంక్రమించిందనుకున్న ఔన్నత్యం కంటే కూడా వీరి గౌరవప్రదమైన వృత్తి కారణంగానే సమాజంలో వీరి స్థానం గుర్తించబడేది. అంటే బ్రాహ్మణులకి జన్మతః అంటే వాళ్ళ పుట్టుకతోటి వాళ్ళకి గౌరవ మర్యాదలు లభించడం కంటే కూడా వీళ్ళు చేసినటువంటి బ్రాహ్మణ అంటే బ్రాహ్మణ విద్య, వేద వేదాంగాలు అభ్యసించడం ఉంది కదా, వాళ్ళ వృత్తి పరంగానే వీళ్ళకి గుర్ గుర్తింపు అనేది వచ్చింది. అంతేగాని వాళ్ళ పుట్టుక ద్వారా వాళ్ళకి గౌరవ మర్యాదలు అనేది ఎక్కువ ఎక్కువగా సంభవించలేదన్నమాట. సో వైదిక విద్యా సంబంధమైన అంశాల పోషణ నిమిత్తం వీరి ఉపాధి కోసం ఇవ్వబడే లెక్కలన్నీ కూడా అగ్రహారాల యొక్క ప్రస్తావన శాసనాల్లో కనిపిస్తుంది. అంటే వైదిక విద్య ఉంది కదా, ఎవరైతే బ్రాహ్మణులు వైదిక విద్యను అభ్యసిస్తారో సో వాళ్ళ వైదిక విద్యను అభ్యసించడానికి వాళ్ళకి పోషణ నిమిత్తము మరియు వారికి ఉపాధి ఇవ్వబడ్డటువంటి లెక్కలు అంటే బ్రాహ్మణులకి ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ కల్పించారనేటువంటి లెక్కలన్నీ కూడా మరియు అగ్రహారాల గురించి కూడా ఇవన్నిటి విషయ ఇవన్నిటి ప్రస్తావన అనేది శాసనాల్లో ఉందన్నమాట. ఓకేనా. సో నెక్స్ట్ కేటగిరీ ఏంటి అంటే మనకి క్షత్రియులు. క్షత్రియులు ఏం చేస్తారు? యుద్ధ సమయాల్లో సైనికులుగా వెళ్ళి వాళ్ళు యుద్ధం చేస్తారు. ఓకేనా. సో పాలనా బాధ్యతలను విధిగా పరిగణించే క్షత్రియులు యోధుల వర్ణంగా గుర్తించబడ్డారు. వీరి కాలం నుంచి అన్ని వర్గాల ప్రజలు అన్ని రకాల పనుల్లో పాల్గొనేవారు. అంటే ఒకప్పుడు ఏంటి అని అంటే కొన్ని రకాల పనులు కొంతమంది తక్కువ కులం వాళ్ళు ఈ వ్యవసాయంలో కూలీలుగా పనిచేయడం అట్లాంటివి ఉంటే, ఈ వేములవాడ చాళుక్యుల కాలంకి వచ్చేసరికి ఏంటి అంటే అన్ని వర్గాల ప్రజలు కూడా అన్ని రకాల పనుల్లో పాల్గొనే వాళ్ళు అనమాట. సో ఈ క్యాస్ట్ వాళ్ళు ఇదే పని చేయాలి, ఈ క్యాస్ట్ వాళ్ళు ఇదే పని చేయాలనేటువంటి రూల్స్ ఏవి కూడా వీరి కాలంలో ఉండేవి కాదనమాట. సో పూర్వపు క్షత్రియుల్లో సమానం అనుకుని చాటుకోవడం కోసం చాళుక్యుల కాలం నుంచి ప్రతి కుల వంశం తాము ఏదో ఒక పురాణ పురుషుడి నుంచి ఉద్భవించినట్లు చెప్పుకోవడం ఆనవాయితీగా జరిగిందనమాట. ఓకేనా? అంటే ఇంతకుముందు ఏంటి అంటే అగ్రకులం వారు మాత్రమే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఉండేది, తక్కువ కులం వాళ్ళకి వాళ్ళ వాళ్ళ యొక్క ఇంపార్టెన్స్ అనేది వాళ్ళు ఓన్లీ కుల వృత్తులు చేసుకోవడానికి మాత్రమే పనికొచ్చేవాళ్ళు. కానీ ఈ వేములవాడ చాళుక్యుల కాలం వచ్చేసరికి ఏమైందంటే పూర్వపు క్షత్రియులతో సమానంగా వాళ్ళు చెప్పుకోవడం కోసం వాళ్ళ యొక్క కుల వంశంలో ఏదో ఒక పురాణ పురుషుడి నుంచి ఉద్భవించినట్లుగా వీళ్ళు వీళ్ళకు వీళ్ళు వాళ్ళని మెచ్చుకోవడం అనేది జరిగిందనమాట. మేము కూడా పురాణ పురుషుల నుంచి ఉద్భవించాము, మాకు ఇంపార్టెన్స్ ఉంది అని చెప్పేసి వాళ్ళకు వాళ్ళు చెప్పుకోవడం అనేది జరిగిందనమాట. సో వైశ్యులు ఏం చేసేవాళ్ళు, అన్ని కులాలలాగానే వైశ్యులు కూడా వృత్తి వ్యాపారాలు చేసేవాళ్ళు. సో వీళ్ళని ఏమంటారు అంటే శ్రేష్ఠి, శెట్టి, కోమటి అని కూడా పిలుస్తారు. సో గోమటేశ్వర భక్తులు కాబట్టి వీళ్ళని గోమట్లు, కోమట్లు అని పిలుస్తారని కూడా మనకు తెలుస్తుంది. అంటే గోమటేశ్వర భక్తులు అంటే జైన మతస్థులు అనమాట. అయితే చాళుక్యుల కాలంలో వీరి వృత్తివర్తక వ్యాపారాలు దేశం లోపల బయట శ్రేణులుగా ఏర్పడి వేరు చేసే సారీ వీరు చేసే వ్యాపారం విస్తరణ చెందుతూ వీరు ధనవంతులు కావడానికి ఉపయోగపడింది. ఎందుకంటే సో వీరి కాలంలో ఎక్కువగా అన్ని కుల వ్యవస్థ అన్ని కులాల వాళ్ళు కూడా ధనవంతులు అయ్యారనమాట. సో ఎందుకు అయ్యారు వీళ్ళు ధనవంతులు అవ్వడానికి గల రీజన్ ఏంటి అంటే వీళ్ళు దేశం లోపల మరియు దేశం బయట రెండు చోట్ల కూడా వీళ్ళు శ్రేణులుగా ఏర్పడి వ్యవసాయ వ్యాపారాన్ని చేసేవాళ్ళు అనమాట. సో అలా వ్యాపారాలు చేయడం వల్ల వీళ్ళు ధనవంతులు అవ్వడానికి అవకాశం అనేది ఉందన్నమాట. సో వైశ్యులు తమ ఆస్తులను రక్షించుకోవడం కోసం మరియు వ్యాపార ప్రయాణాల్లో వాళ్ళకి కావాల్సినటువంటి భద్రత కోసము సొంత సైన్యాలను ఏర్పరచుకోవడం కూడా, ఓకేనా, పరిపాలనకు సైతం అప్పులు ఇవ్వడం ఆర్థికంగా వీరి ఎదుగుదలను సూచిస్తుంది. అంటే ఈ కాలంలో వైశ్యులు ఆర్థికంగా ఎదిగారు అని అనడానికి రీజన్ ఏంటి అంటే వాళ్ళ ఆస్తులను రక్షించుకోవడానికి మరియు వ్యాపార ప్రయాణాల్లో భద్రతకి కూడా సొంత సైన్యాలను వీళ్ళు ఏర్పాటు చేసుకునే వాళ్ళు అనమాట. అంటే సొంత సైన్యం మెయింటైన్ చేసేంత కెపాసిటీ ఉంది అంటే వీళ్ళకి ఆర్థికంగా వీళ్ళు ఎదుగుదలనే కదా, అది రీజన్ అనమాట. ఓకేనా? సో వైశ్యులు కూడా గోత్రనామాలు ధరించారు. వైశ్యుల హక్కుల కోసం కాల పరిషత్తులనదగు నగరము అంటే నగరంలను కూడా ఏర్పాటు చేసుకున్నారు. అంటే వాళ్ళ యొక్క హక్కుల కోసం వీళ్ళు ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి అంటే నగరముగా ఫామ్ అయ్యి వాళ్ళు ఏం చేశారు అని అంటే వాళ్ళకి జరిగినటువంటి అన్యాయాల కోసం వాళ్ళకి కావాల్సినటువంటి హక్కుల కోసం పోరాడడం కూడా జరిగిందనమాట. వీరి కుల సంబంధ సమస్యలు పరిష్కరించడానికి శ్రేణులు కృషి చేశారు. ఓకేనా? సో పెనుగొండలో వాసవి కన్యకా పరమేశ్వరి వీళ్ళ కులదేవత, అంటే వైశ్యుల కులదేవత ఎవరు అంటే వాసవి కన్యకా పరమేశ్వరి అనమాట. ఆ వాసవి మాతను చాళుక్యరాజు బలత్కరించబోగా ఆమె అగ్నిలోకి దూకి మరణించింది అని చెప్పేసి సో వైశ్యుల యొక్క కుల పురాణంలో ఉందన్నమాట. ఓకేనా? కానీ ఈ చారిత్రకంగా ఇది సత్యం కాదు అని చెప్పి చెప్తున్నారు. సో పరిపాలకుల ఆజ్ఞల కంటే కూడా కులధర్మాన్ని పాటించడం, సాంఘిక కార్యకలాపాలకి కుల పెద్దల అనుమతి తీసుకోవడం జరిగేదన్నమాట. ఓకేనా? అంటే పరిపాలకులు అంటే మనకి మనం ఏదైనా కూడా మనల్ని పాలించేటువంటి రాజు యొక్క ఆజ్ఞల్ని మనం పాటిస్తాం కదా. సో ఇక్కడ వేములవాడ చాళుక్యుల కాలంలో ఏంటంటే పరిపాలకులు రాజుల ఆజ్ఞల కంటే కూడా కులధర్మాన్ని పాటించడము, సాంఘిక కార్యకలాపాలకి కుల పెద్దల అనుమతి తీసుకోవడమే జరిగేది. అంతేగాని రాజుకి అంత ఇంపార్టెన్స్ అనేది ఉండేది కాదనమాట. ఓకేనా? అది నెక్స్ట్ ఎవరు? శూద్రులు. శూద్రులు ఇతర కులాల లాగానే జీవన మార్గం కోసం చేపట్టిన వృత్తి, పుట్టుక, ప్రాంతీయత మొదలైన భేదాలను బట్టి ఈ కాలంలో కూడా ఎన్నో విభాగాలు ఏర్పడ్డాయి. సో శూద్రుల్లో ఏంటి అంటే వివిధ రకాల కుల వృత్తుల వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళు వాళ్ళ జీవన మార్గం కోసం అంటే వాళ్ళ జీవితాన్ని నిలబెట్టుకోవడం కోసం, వాళ్ళ జీవనోపాధి కోసం ఏదో ఒక వృత్తిని చేపట్టడం జరుగుతుంది కదా. ఆ వాళ్ళు చేపట్టినటువంటి వృత్తి, వాళ్ళు పుట్టినటువంటి పుట్టుక, వాళ్ళు ఎక్కడ పెరిగారనే వాళ్ళ ప్రాంతీయత ఆధారంగా ఇవి ఎన్నో విభాగాలు అనేది ఏర్పడ్డాయి అనమాట. ఓకేనా? కొంతమంది సేద్య వృత్తి, కొంతమంది చేతి వృత్తులు, ఓకేనా? అట్లా కొంతమంది సైనిక వృత్తిని. అయితే ఈ మధ్యయుగంలో ఈ సైనిక వృత్తిని చేపట్టిన వాళ్ళలో ఎక్కువ మంది ఎవరున్నారు అంటే శూద్రులే ఉన్నారనమాట. ఓకేనా? సో పరిశ్రమలు, చేతి వృత్తులతో పాటు ఆలయాల్లో ఆలయాల కార్యకలాపాల్లో కూడా శూద్రుల ప్రమేయం ఉండేది. అంటే ఒకప్పుడు శూద్రులని ఆలయాల్లోకి తీసుకొచ్చే వాళ్ళు కాదనమాట. కానీ వేములవాడ చాళుక్యుల కాలంలో ఏంటంటే ఆలయ కార్యకలాపాల్లో కూడా శూద్రుల ప్రమేయం అనేది ఉందన్నమాట. సో ఇంకా వీళ్ళ కాలంలో శూద్రులు కొందరు రాజ్యాధికారం చేపట్టడానికి కూడా అవకాశం ఉండేదన్నమాట. అంటే మిగతా రాజవంశాలలో శూద్రులకి రాజ్యాధికారం ఉండేది కాదు, కానీ వీరి కాలంలో శూద్రులు రాజ్యాధికారం చేపట్టడానికి కూడా అవకాశం ఉండేది. వీళ్ళ కాలంలో శూద్రులు ఆత్మవిశ్వాసంతో జీవించడం కోసం అవకాశం కూడా ఏర్పడ్డదన్నమాట. సాంఘిక హోదా కోసం వృత్తి కులాల వారు ఎంతో తపన పడ్డారని చెప్పి సమకాలీన చరిత్రకారులు తెలుపుతున్నారు. సో నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే వ్యవసాయం విస్తరించడం వల్ల ఎక్కువగా వేములవాడ చాళుక్యుల కాలంలో వ్యవసాయం విస్తరించింది కదా, బ్రాహ్మణుల ద్వారా, ఆ బ్రాహ్మణులకు అగ్రహారాలు ఇవ్వడం ద్వారా సో వ్యవసాయం అనేది విస్తరించింది. అట్లా వ్యవసాయం విస్తరించడం వల్ల వీళ్ళ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగైందనమాట. సో శూద్రుల్లో వెలమ, కమ్మ మొదలైన విభాగాలు ఆయా ప్రాంతీయ విభాగాలు బట్టి వచ్చాయనేసి, అంటే వాళ్ళకి ఆ కులం ఉంది కదా, వెలమ కులం, కమ్మ కులం ఉంది కదా, సో వాళ్ళు ఆ ప్రాంతీయ విభాగాలను బట్టి అంటే వాళ్ళు వెలనాడు, కమ్మనాడు నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళకి ఆ కులాలు ఆపాదించబడ్డాయని చెప్పేసి తెలుస్తుంది అనమాట. అట్లాగే తొలి దశలో రాష్ట్రకూట ప్రముఖుడు రట్టోడి అనే గ్రామ పరిపాలనకు, రట్టోడి అనే అది గ్రామ పరిపాలనలో ఒక అధికారి అనమాట రట్టోడి. ఓకేనా? సో ఈ రట్టోడి అనే గ్రామ పరిపాలనకు సంబంధించినటువంటి అధికారి అని క్రమంగా శూద్రులో ఒక విభాగం పేరుగా మిగిలిపోయిందని తెలపడం జరిగింది. ఈ రెడ్డి ఉన్న వీళ్ళు ఏం చెప్పాము, ఈ క్యాస్ట్ అనేది కలం వెలమ క్యాస్ట్, కమ్మ క్యాస్ట్ ఎలా వచ్చిందన్నాము, వాళ్ళ ప్రాంతీయం అంటే వాళ్ళు పుట్టినటువంటి ప్లేసెస్ వెలనాడు, కమ్మనాడు నుంచి వచ్చాయని చెప్పాం కదా. రెడ్డి అనేది ఒక కులం ఏంటంటే తొలి దశలో రాష్ట్రకూట ప్రముఖుడైనటువంటి రట్టోడి అనే ఒక గ్రామ పరిపాలనకు సంబంధించిన అధికారి ఎవరు అంటే ఈ రట్టోడి. సో క్రమంగా ఈ శూద్రులో ఒక విభాగంగా ఈ పేరు అనేది మిగిలిపోయింది అనమాట. సో శూద్రుల్లో వేరు వేరు కుల విభాగాల గురించి, వివాహ మర్యాదల గురించి, కుల బహిష్కరణల గురించి చారిత్రక ఆధారాల్లో తెలియజేశారనమాట. ఓకేనా? అన్ని కులాల వృత్తుల వారిలాగానే వేశ్యలు కూడా శ్రేణులుగా ఏర్పడేవాళ్ళు. అంటే ఇక్కడ దీంట్లో వేశ్యలు కూడా ఉండేవాళ్ళు. ఆ వేశ్యలు కూడా శ్రేణులుగా ఏర్పడి తమ హక్కుల కోసం వీళ్ళు ఉద్యమించినట్లుగా ఎన్నో శాసనాల్లో ఉందన్నమాట. సో ఈ వ్యవస్థను ఏంటంటే సాని మున్నూరు సాని మున్నూర్హురు అనే వ్యవస్థను బట్టి సో వేశ్యల యొక్క హక్కుల గురించి మనకు అర్థమవుతుంది అనమాట. అట్లాగే వేములవాడ చాళుక్యుల కాలంలో స్త్రీల స్థానం ఎలా ఉండేది అంటే వీళ్ళ కాలంలో చాళుక్య వేములవాడ చాళుక్యులు కూడా పితృస్వామ్య సమాజ సమాజమే అనమాట. సో పితృస్వామ్య సమాజం అయినప్పటికీ కూడా స్త్రీలపై ఎన్నో ఆంక్షలు ఉండేవి.
పితృస్వామ్యం కాబట్టి ఖచ్చితంగా స్త్రీలపై ఆంక్షలు ఉంటాయి. కానీ స్త్రీ యొక్క గౌరవ హోదాలకు మాత్రం ఇవి అడ్డంకిగా ఉండేవి కాదనమాట. అయితే స్మృతి గ్రంథాలు, జైన గ్రంథాలు స్త్రీల స్వేచ్ఛలపై పరిమితులు, ఆంక్షలు విధించినప్పటికీ కూడా అవి పూర్తిగా సమకాలీన వాస్తవాలను ప్రతిఫలిస్తున్నాయని చెప్పేసి మనం అనుకోవడానికి అవకాశం లేదనమాట. ఓకేనా? సో ఎందుకనంటే వాళ్ళ గౌరవ మర్యాదలకి ఎలాంటి ఆంక్షలు ఉండేవి కాదనమాట. ఓకేనా? సో వాళ్ళపై ఆంక్షలు ఉండేవి కానీ వాళ్ళ గౌరవ మర్యాదలకు అవి ఏమి అడ్డంకిగా ఉండేవి కాదు ఆ ఆంక్షలు. సో రాజకీయ రాజకీయాలు మొదలుకొని లలిత కళల వరకు కూడా కొన్ని వర్గాల స్త్రీల ప్రమేయాలు, ప్రవేశాలను పేర్కొంటున్న ఆధారాలు కూడా ఉన్నాయి. అంటే వీళ్ళు రాజకీయాల్లో, అంటే వేములవాడ చాళుక్యుల కాలంలో ఉన్నటువంటి స్త్రీలు ఉన్నారు కదా, ఆ స్త్రీలు రాజకీయాలు మొదలుకొని లలిత కళల వరకు కూడా అనేక అనేక స్థానాలలో స్త్రీలకి ప్రముఖ స్థానం అనేది ఉండేదన్నమాట. ఓకేనా? అంటే లలిత కళలో కానీ రాజకీయాల్లో కానీ. నెక్స్ట్ చాళుక్య రాష్ట్రకూట సంబంధాల్లో వైవాహిక దౌత్యం అనేది విఫలమైందని చెప్పేసి చెప్తున్నారు. ఉన్నత కులాల స్త్రీలు, వేశ్యలు లలిత కళల్లోనూ ఇతర అవసర విద్యల్లోనూ కూడా ప్రావీణ్యాన్ని గడించారు. అది స్త్రీల స్థానం అనమాట. సో మనం నెక్స్ట్ క్లాస్లో వచ్చేసి ఏంటంటే విద్యా వ్యవస్థ గురించి, సాంస్కృతిక అభివృద్ధి, సారస్వత అభివృద్ధి గురించి నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. ఓకేనా? సో ఈ క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఓకేనా? So thank you very much.